నగరమంతా సీసీ కెమెరాల నిఘా, ప్రధాన వీధుల్లో సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసుల గస్తీ, ఎటు చూసినా ఖాకీల పర్యవేక్షణ. అయినా దొంగలు చెలరేగిపోతున్నారు. ఎంతమంది పోలీసులు ఉన్నా తమకు అనవసరం అంటూ విజృంభించేస్తున్నారు. వేసవి సెలవుల్ని క్యాష్ చేసుకునేందుకు పగలు రాత్రి తేడా లేకుండా చోరీ సీన్లోకి ఎంటర్ అవుతున్నారు. అసలేంటి దొంగల ధైర్యం? పోలీసులన్నా లెక్కలేదా? ఆ కంత్రీగాళ్లు ఎందుకు చిక్కట్లేదు? కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్మార్ట్ సిటీ జాబితాలో ఇదొకటి. అందుకనుగుణంగా పోలీసులు నేరాలను అదుపు చేసేందుకు నగరమంతా నిఘా నీడలో ఉంచారు. సీసీ కెమెరాలు పెట్టారు. ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినా తమ ఆట కట్టించలేరని సవాల్ విసురుతున్నారు దొంగలు. స్మార్ట్ సిటీలో దొంగలు స్మార్ట్గా మారుతున్నారు. వరుస చోరీలతో హడలెత్తిస్తున్నారు. నగరంలోని మాగుంట లేఅవుట్లో సీసీ కెమెరాల నిఘా ఫుల్గా ఉంది. కానీ నిఘా నేత్రాల కళ్లుగప్పి మరీ దొంగలు హల్చల్ చేస్తుండటం పోలీసులకు ఛాలెంజ్గా మారింది. తెలివి మీరిపోయిన దొంగలు సీసీ కెమెరాలకు గుడ్డలు చుట్టి మరీ చోరీలు చేస్తున్నారు. మొన్నా మధ్య మాగుంట లేఅవుట్లోనే ఓ ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు సీసీ కెమెరాల కళ్లుగప్పి విలువైన వస్తువులు దోచుకెళ్లారు. దొంగలపై నిఘా పెట్టేందుకు టెక్నాలజీని ఉపయోగించుకుంటే చోరులు మాత్రం కెమెరా కంటికి చిక్కకుండా ఇల్లు గుల్ల చేస్తున్నారు. కొందరు దొంగలైతే సీసీ కెమెరాలున్నా అస్సలు భయపడట్లేదు. పార్క్ చేసి ఉన్న కార్లలో చోరీకి ఎలా ప్రయత్నించారో చూడండి. సామాన్యులే కాదు, పోలీసులు సైతం చోరులకు టార్గెట్ అవుతూ ఉండటం నెల్లూరులో సంచలనంగా మారింది. మంగళూరులో పోలీస్ అధికారి చంద్రశేఖరరావు ఇంట్లో దొంగతనం జరగటం కలకలం రేపింది. తెల్లవారుజామున మిద్దె మీద నుంచి ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు ఇల్లంతా గాలించారు. వస్తువులు, దుస్తులు చిందరవందర చేశారు. చిన్న చిన్న వస్తువులు తీసుకెళ్తూ సూట్ కేస్, కొన్ని డాక్యుమెంట్లను గార్డెన్లో వదిలేసి వెళ్లిపోయారు. వరుస దొంగతనాలతో మాగుంట లేఅవుట్లో నివాసముంటున్న వాళ్లు భయాందోళనలో గడుపుతున్నారు. రాత్రైతే చాలు ఎటువైపు నుంచి ఏ దొంగోడు వస్తాడోనని టెన్షన్ పడుతున్నారు.
ఏంటంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఏరియాలో ఉంటున్నారు, నివాసం ఉంటున్నారు, అఫీషియల్స్ అందరూ ఉంటున్నారు. కానీ ఈ ఏరియాలోనే భద్రత కరువైంది. ఏంటంటే ఈ ఏరియా వచ్చి నగరం నడిబొడ్డులో ఉంది, అయినా కూడా ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ అనేది లేకుండా పోతుంది.
ఇక్కడే భద్రత కొరవైంది. అందరూ కూడా ఇళ్లలో ఉండి లేడీస్ అందరూ భయపడుతున్నారు, ఏ టైంలో జరుగుతుందంటే. మేము కూడా వదిలి ఆఫీస్కి డ్యూటీకి వెళ్ళలేకపోతున్నాం.
చైన్ స్నాచింగ్ కూడా జరుగుతుంది.
దానివల్ల కొంచెం పోలీసు వాళ్ళు ఏమన్నా కొద్దిగా కేర్ తీసుకుని కొద్ది పెట్రోలింగ్ అలాంటి పెడితే చాలా అందరికీ హ్యాపీగా ఉంటుంది.
ప్రతిరోజు కూడా పెట్రోలింగు 1 గంటకి, 2 గంటలకి, 3 గంటలకి అలాగనే ఒక ఈ ఎండాకాలం వరకు కనుక కొంచెం చేయగలిగితే ఖచ్చితంగా దొంగతనాలు అరికట్టేదానికి అవకాశం ఉంటుంది.
నగరమంతా దాదాపు 120 సీసీ కెమెరాలు అమర్చారు పోలీసులు. దానివల్ల కొద్దో గొప్ప ట్రాఫిక్ సమస్యలు తీరాయి. కానీ చోరీలకు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. రాత్రి సమయాలలో ప్రధాన వీధుల్లో తూతూ మంత్రంగా గస్తీ నిర్వహిస్తున్నారు. మాగుంట లేఅవుట్ ప్రాంతంలో పికెటింగ్ పాయింట్ ఉన్నా పోలీసులు విధులు సక్రమంగా నిర్వర్తించడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. పగటిపూట అనుమానంగా ఎవరైనా తమ తమ ప్రాంతాల్లో సంచరిస్తుంటే వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలంటున్నారు ఉన్నతాధికారులు.
తాళం వేసి ఊర్లకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు తమ విలువైన వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే వాటిని బ్యాంకులో భద్రపరచుకోవాలి. ఒకవేళ ఇంకా ఏవైనా వస్తువులు ఉన్నప్పటికీ తాళం వేసి వెళ్ళినట్లయితే పోలీసు వారికి ఇచ్చి తగు సమాచారం ఇచ్చినట్లయితే వాటిపైన పోలీసు వారు నిఘా ఉంచడం జరుగుతుంది.
అసలే వేసవి సెలవులు, జనం ఊర్లకు టూర్లకు వెళ్తుంటారు. అలా ఊరెళ్లే వాళ్లు స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని, దీంతో ప్రత్యేక నిఘా పెడతామని అంటున్నారు పోలీసులు. ప్రజలు కూడా తమకు సహకరించాలంటున్నారు.